హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ 2, 2024. ఇవాళ సోమవారం. బయట నుంచి అరైవల్స్ 30,000 బస్తాలు వచ్చినాయి. దాంట్లో కొత్త 8,000 నుంచి 10,000 లోపే ఉంటాయండి. క్లైమేట్ బాగాలేదు, వాతావరణం చల్లగుంది. కొద్దిగా చల్లదనాలే కొద్దిగా నాకు కనబడ్డాయి, కొద్దిగా కొద్దిగా చల్లదనాలు కనబడ్డాయి. ఆ రకాలు ఏంది, ఆ చల్లదనాలు ఏ రేట్లు పడుతున్నాయి, మచ్చకాయలు ఏ రేట్లు పడుతున్నాయి, బెస్ట్ డీలక్స్ ఏ రేట్లు పడుతున్నాయి అనేది చివరిదాకా చూడండి, రకాలు చెబుతాను. రిక్వెస్ట్ అండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ఏ రోజు మార్కెట్ ఆ రోజేనండి. పాత వీడియోలు చూసి ఈ రేట్లు చెప్పే ఈ రేట్లు లేదని అడగబాకండి. 2021 జనవరి 1ది వీడియో చూసి ఒక అతను 2021 నువ్వు ఈ రేటు చెప్పలేదు ఏంది ఇవ్వాలని అన్నాడు. అందుకని చెబుతున్నాను, పాత వీడియోలు చూడబాకండి. యూట్యూబ్ పుష్ చేసిద్ది, పాత కూడా వీడియోలు పుష్ చేసిద్ది మీకు. కానీ డేట్ చూడండి, నేను చెప్పే డేట్లు చూసి చూసి మార్కెట్ రిపోర్ట్ తెలుసుకోండి. ముందుగా మనం కొత్తయే 1081 గురించి మాట్లాడుకుందాం. సువర్ణ బ్యాడిగి 1081లు మచ్చకాయ, తెలపర, లైట్ రంగు, మీడియం బెస్ట్లు 9,000 10,000 యొక్క చల్లదనాలు పడ్డాయండి. మీడియం బెస్ట్, బెస్ట్ లాంటివి అంటే 11,000 పడ్డాయి. డీలక్స్ 12,000, 12,500. 1081 Thums Up colour ఉన్న రకాలకే రేట్ ఎక్కువ. మళ్ళీ చెబుతున్నాను, థమ్స్అప్ కలరు డీలక్స్ ఆరుదలు ఉంటే 12,000, 12,500. చల్లదనం, లైట్ చల్లదనం ఉంటే 9,000 నుంచి 10,000 కొన్నారు. లైట్ కలర్ అయినా ఆరుదలు ఉన్నా 10,000 మించి కొనలేదు ఎవరు. ఇక కర్నూలు డీడీలు ఉన్నాయి, మచ్చకాయలు తగులుతున్నాయి. 9,000 నుంచి 10,000, 11,000 దాకా చూశాను. సైజులు ఉంటాయి కానీ మచ్చకాయలు తగులుతాయి. 9,000 నుంచి 11,000 దాకా చూశాను. బెస్టే కానీ లైట్ చల్లదనం ఉన్నాయి, 10,000 చూశాను, 9,000, 10,000. ఇక మీడియం బెస్ట్లు ఏమైనా బాగుంటే ఆరుదలు ఉంటే 12,000, బెస్ట్ 13,000, డీలక్స్ 14,000. ఎక్కడన్నా ఒక లాట్, అరకొర లాట్, ప్యూర్ థమ్స్అప్ కలరు, మచ్చకాయ లేకుండా సైజు ఉంటాయి, ఫుల్ ఆరుదలు ఉంటాయి. కర్నూలు డీడీలకే డిమాండ్, మళ్ళీ 1081కి లేదు, సువర్ణకి లేదు. ఇంకా కొత్త ఆర్మూర్ నేను చూడలేదు. 5531 సింజెంటా కొత్తవి కూడా చూడలేదు. 355 కూడా నాకు కనపడలేదండి. వేరే చుట్టూ ఉంటాయేమో కానీ నాకు కనపడలేదు. తర్వాత తేజాలేనండి మార్కెట్లో కనపడింది. తేజాలు, మచ్చకాయలు, మీడియం బెస్ట్లు 12,000 నుంచి 13,000, 14,000 అండి. బెస్ట్లో చల్లదనం, లైట్ చల్లదనం ఉంది, 14,000 వేసారు. ఇంకా మీడియం బెస్ట్లు అయితే 14,000, 14,500 అండి. లైట్ కలర్ అన్ని మచ్చకాయ తగులుతుంటే ఆరుదలు ఉంటాయి. ఇంకా బెస్ట్లు అయితే 15,000, 15,500 బెస్ట్ ప్లస్. డీలక్స్ 16,000 అండి కొత్తవి. అంతే, 16,000 టాప్. 12,000 నుంచి 16,000 అండి మార్కెట్. ఎక్కువ 12,000 నుంచి 14,500, 15,000 రకాలే కనబడుతున్నాయి మార్కెట్లో కొత్తవి. మీడియం బెస్ట్లు, మీడియాలు, మచ్చకాయలు, బెస్ట్లు. తాలు విషయానికి వస్తే సీడ్ తాలు 5,000 నుంచి రంగులు బాగున్నాయి. డీలక్స్ తాలు చల్లదనం ఉన్న 5,000 నుంచి 6,000, 6,500 టాప్ అండి ఇవాళ. 7,000 లేదు, నేను చూడలేదండి, 7,000 లేదు నాకు తెలుసు. కలగల తాళైనా 6,500, 6,800 దాకా చూసాను కలగల తాలు.
తేతాలు వచ్చేసి 7,000 నుంచి 8,000, కలగలుపు లాంటి ఉంటే 9,000 అండి. ఇది కొత్త market report, AC market report. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, మార్కెట్ బాగాలేదు. మెయిన్ మార్కెట్ ఎందుకు ఇంత తగ్గింది, ఎందుకు ఇంత తగ్గిందంటే సరుకు ఎక్కువ ఉండడం, ఆర్డర్స్ అసలు పెద్దగా లేకపోవడం వల్లే రేట్లు ఇంతలా తగ్గినాయండి. ఆర్డర్స్ అసలు పెద్దగా లేవండి, ఎక్స్పోర్ట్ ఆర్డర్స్, అందువల్ల బాగా తగ్గింది. సరుకు ఏమో అన్ని చోట్ల ఎక్కువ కనపడింది పైగా. ఇది నాకు తెలిసింది, నేను చెప్తున్నా మీకు. ఇంకా కర్నూలు డీడీలు ఏసీ మీడియం బెస్ట్ చూశానండి. 10,000 నుంచి 11,000 కొద్దిగా బాగుంది, 12,000 చూశాను అంతే. బెస్ట్ డీలక్స్ కనపడలా. 1081 బెస్ట్ డీలక్స్ అడుగుతున్నారు, ఏసీ థమ్స్అప్ కలర్ ఉన్నాయి, 11,000 12,000 డీలక్స్ అడుగుతున్నారు. 1081 ఏసీ సూపర్ డీలక్స్, సువర్ణ బ్యాడీ లేవు. ఇంకా 273 కుబేరా మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే 8,000 నుంచి 9,000, బెస్ట్ 10,000 ఎక్కువ, డీలక్స్ 11,000 273 కుబేరా నేను చూసినాయి. ఇంకా 341 ఏమంటే లాస్ట్ ఇయర్ పెద్దగా సేల్ లేదండి. ఏదో బాగా లాస్ట్ ఇయర్ బాగా రంగులుండి ఏదో 1-2% తెలపర తిరిగిపోయిన రకాలు అయితే 8,000 8,500 చూశాను. ఇంకా ఈ సంవత్సరాన్ని మీడియాలు అయితే 8,000 నుంచి 10,000 లోపేనండి. మీడియాలు పిక్కలు లాంటివి ఏమైనా ఉంటాయి. 341 మీడియం బెస్ట్లు 11,000 నుంచి 12,000, బెస్ట్ 13,000 14,000, డీలక్స్ ఉంటే 15,000 వేస్తున్నారు. 341 ఏసీ. నంబర్ 5 అడుగుతున్నారు. నంబర్ 5 అండి పిక్కలు మీడియాలు 8,000 నుంచి 10,000 లోపే. మీడియం బెస్ట్లు బాగున్నాయండి 11,000. అది కర్ణాటక అయితే బెస్టే 11,000 ఉన్నాయి. ఇక బెస్ట్ ఉంటే కౌంటర్ సేల్ పనికొస్తే 12,000 నుంచి 13,000 చూశానండి అంతే. డీలక్స్ ఏం నంబర్ 5 నాకు కనపడాల. ఆ బెస్ట్ కౌంటర్ సేల్ పనికొచ్చేది కావాలంటే వీడియో పెడతాను. 5531 సింజెంటా బ్యాడిగలు లాస్ట్ ఇయర్ 5,000 నుంచి 7,000 జరుగుతున్నాయండి. కొన్ని కొన్ని 5,000 నుంచి 7,000 జరిగినాయి. తెలపర రకాలు బాగా తిరిగిపోయిన రకాలు. రంగులుంటే 8,000 వేస్తున్నారు లాస్ట్ ఇయర్ అయితే. ఈ సంవత్సరానికి మచ్చకాయలు తగులుతున్నాయి. 8,000 నుంచి 10,000 లోపు మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. బెస్ట్ అయితే 11,000 చూశాను. డీలక్స్ ఉంటే 12,000 వేస్తారు గ్యారంటీ, సుపీరియర్ క్వాలిటీ ఉంటే. నాకు కనపడలా. 355 బ్యాడీ హడావుడి లేదండి ఇవాళ. 9,000 నుంచి మంచి మీడియం బెస్ట్లు 9,000 నుంచి బెస్ట్లు 10,000, డీలక్స్ 11,000 11,500 దాకా చూశానండి 355 బ్యాడీ. అంత మించి చూడలేదండి 355 బ్యాడీ. లాస్ట్ ఇయర్ అసలు కూడా సేల్ అవ్వలేదండి. తెలపర రకాలు బాగా తెలపర తిరిగిపోయిన రకాలు లాస్ట్ ఇయర్ సేల్ అవ్వాలి. నిండు రంగులుంటే 7-8 వేలు పోతున్నాయి మీడియాలు. ఈ సంవత్సరానికి కూడా అంతే 7-8 వేలు మీడియాలు పోతున్నాయి, రంగులు ఉంటాయి. ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూర్ సేల్స్ బ్రహ్మాండంగా ఉందండి, మళ్ళీ చెబుతున్నాను. పిక్కలు తెలపర రకాలు 8,000 నుంచి 9,000, మీడియాలు 10,000, మీడియం బెస్ట్లు 11,000 11,500 ఎక్కువ జరుగుతున్నాయి. బెస్ట్లు కూడా 11,500 నుంచి డీలక్స్ 12,000 చూశాను. ఎక్కడన్నా సూపర్ డీలక్స్ 12,200 దాకా ఉందండి అంతే. 12,200 ఆర్మూర్ సూపర్ డీలక్స్. రోమి 26 అండి, బెస్ట్ చూశాను 13,000, డీలక్స్ 14,000, సూపర్ డీలక్స్ 14,500 చూశాను. రోమి 26 ఎక్సలెంట్ క్వాలిటీ 14,500 ఎక్సలెంట్ క్వాలిటీ రోమి 26.
షార్క్ వన్లు మీడియాలు 10,000 నుంచి మీడియం బెస్ట్లు 11,000 12,000 దాకా జరుగుతున్నాయి. బెస్ట్లే 12,000 నుంచి 13,000 దాకా చూశానండి, బాగున్నాయి క్వాలిటీలు. 13,500 బెస్ట్ ప్లస్ ఉంటే జీనీ 2626 కానీ షార్క్ వన్ కానీ. క్లాసిక్లు 8,000 నుంచి మీడియాలు, మీడియం బెస్ట్లు 9,000, బెస్ట్ 10,000, డీలక్స్ కౌంటర్ సేల్ పనికి వస్తే లైట్ కలర్ ఉంటే 11,000 వేస్తున్నారు. 275, 279, సూరజ్ 19లు ఎక్సలెంట్ క్వాలిటీలు ఉంటే ఈ రేట్లే పోతున్నాయి, క్లాసికల్ రేట్లే పోతున్నాయి. ఇక బుల్లెట్లు వచ్చేసి మీడియం బెస్ట్లు చూశానండి, 10,000 నుంచి 11,000, బెస్ట్ ప్లస్ 11,500 దాకా చూశాను, బాగుంది. ఇంక అంతేనండి, అంతమించి చూడాల. ఎల్లో గోల్డ్ లావ్ టైప్స్ చూడలేదు కానండి, ప్యూర్ ఎల్లో గోల్డ్ మాత్రం 16,000 నుంచి 17,500 పక్కా ఉంది మార్కెట్ రిపోర్ట్. 2043 మీడియాలు రంగులు బాగుంటాయి 8,000 నుంచి 9,000, మీడియం బెస్ట్ బెస్ట్ లాంటివి ఉంటే 10,000 నుంచి 10,500, మహా అంటే 11,000. డీలక్స్ 11,500 చూశానండి 2043 నేను 12,000 నేను చూడలే ఇవాళ. ఇంకా బంగారం బెస్ట్ 12,000 13,000 చూశాను, బాగున్నాయి క్వాలిటీలు. మీడియాలు మీడియం బెస్ట్ అంటే 10,000 లోపే. 334లో హడావుడిగా లేదండి. మీడియాలు 7,000 నుంచి 9,000 మధ్యలో జరిగింది, నిండు రంగులు ఉంటాయి. మీడియం బెస్ట్లు 10,000 10,500 నుంచి 11,000 ఎక్కువ జరుగుతుందండి. మీడియం బెస్ట్లు 11,500 కూడా వేశారు, బాగుంటాయి, నిండు రంగు ఉంటాయి మీడియం బెస్ట్లు. బెస్ట్లు 12,000 నుంచి 13,000, సూపర్ 10 అయినా 334 అయినా డీలక్స్ 13,000 నుంచి సూపర్ డీలక్స్ 14,000 వేశారు. సూపర్ డీలక్స్లు 334 అయినా సూపర్ 10 అయినా 13,000 నుంచి 14,000 సూపర్ డీలక్స్లు వేశారు. తేజ అండి, తేజ స్టడీ మార్కెటే. పిక్కలు మీడియాలు 10,000 నుంచి 12,000, మీడియం బెస్ట్లు అయితే 13,000 నుంచి నిండు రంగులు ఉంటే 14,000 వేశారు. 14,500 కూడా కొన్ని ముడతలేని వేశారండి. మీడియం బెస్ట్లు రంగులు బాగుంటాయి, ఎక్స్పోర్ట్ వాళ్ళకి పోతున్నాయి. బెస్ట్ కింద అనుకోండి వాటిని, మీడియం బెస్టే బెస్ట్ కింద కొన్నారు. బెస్ట్లు 15,000, బెస్ట్ ప్లస్ ఉంటే 15,500. డీలక్స్ బాగానే ఉందండి 16,000. సూపర్ డీలక్స్ ఇవాళ కూడా 16,500 అయిందండి మార్కెట్లో. కానీ ఈ సూపర్ డీలక్స్లు ఎక్కడన్నా లాట్లు ఉంటున్నాయండి, అక్కడ అరకొర లాట్లే కనబడుతున్నాయి. ఇంకా ఏసీ తేతాలు వచ్చేసి 7,000 నుంచి 8,000 బాగా జరుగుతున్నాయి. ఆరు ముహూర్తాలు 6,000 6,500 కామన్గా ఉంది. సీడ్తాలు హడావుడు లేదండి, మరీ 3,500 నుంచి 5,000 లోపేనండి మార్కెట్. సీడ్తాలు ఎక్కువ 4,000 అడుగుతున్నారు సీడ్తాలు, 3,500 4,000. కలగలపులు ఉంటే 5,000 పోతున్నాయి. 334 తాలు కూడా ఏ రేట్లు పోతున్నాయి, 3,500 నుంచి 4,000 ఎక్కువ పోతున్నాయి. కలగలుపులు ఎరుపులాగుంటే 5,000 పోతున్నాయి. జరిగిన మార్కెట్ చెప్పాను, ఈ రోజు మార్కెట్ ఆరాజే. చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.